నిర్గమకాండము ముప్పై ఆరో అధ్యాయము పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతివిధమైన పనిచేయ తెలిసికొనుటకై యహోవా ఎవరికి వివేకములు కలుగజేసినో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనిను బెసలేలును అహోలియాబును యహోవా ఎవరి హృదయములో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవని హృదయము వాని రేపెనో వారినందరినీ మోషే పిలిపించెను ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవకొరకు ఇస్రాయేలీలు తెచ్చిన అర్పణములన్నిటినీ మోసే యొద్ద నుండి తీసుకొనిరి అయినను ఇస్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి అప్పుడు పరిశుద్ధ స్థల సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతులందరిలో ప్రతివాడు తాను చేయు పని విడిచివచ్చి మోసేతో చేయవలనని యహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారము తీసుకొని వచ్చుచున్నారని చెప్పగా మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైనను తేవద్దని ఆజ్ఞాపించను గనుక పాలే మందంతటను ఆ మాట చాటించిరి ఆ పని అంతయు చేయునట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది అది అత్యధికమైనది గనుక ప్రజలు తీసుకొని వచ్చుట మానిరి ఆ పని చేసిన వారిలో ప్రజ్ఞగల ప్రతివాడును మందిరమును పది తెరలతో చేసెను అతడు వాటిని నీలధూమ రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన కెరూబులు గలవాటినిగా చేసెను ప్రతి తెర పొడుగు ఇరువది ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటి కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చును మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చును మొదటి కూర్పు చివరనున్న తెర అంచున నీలినూలుతో కొలుకులను చేసెను రెండవ కూర్పున వెలుపటి తెర అంచున అట్లు చేసెను ఒక తెరలో ఏబది కొలుకులను చేసెను రెండవ కూర్పునున్న తెర అంచున ఏ కొలుకులను చేసెను ఈ కొలుకులు ఒకదానితో ఒకటి సరిగా నుండెను మరియు అతడు ఏబది బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పుగా అది ఒక మందిరముగా ఉండెను మరియు మందిరము మీద గుడారముగా మేక వెండ్రుకలతో తెరలను చేసెను వాటిని పదకొండు తెరలనుగా చేసెను ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ పదకొండు తెరల కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను కూర్చును మొదటి కూర్పునందలి వెలుపటి తెర అంచున ఏబది కొలుకులను చేసెను మరియు రెండవ నందలి వెలుపటి తెర అంచున ఏబది కొలుకులను చేసెను ఆ గుడారము ఒక్కటిగా నుండునట్లు దాని కూర్చుటకు ఏబది ఇత్తడి గుండీలను చేసెను మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో గుడారము కొరకు కప్పును దానికి మీదుగా సముద్రవత్సల తోళ్లతో పైకప్పును చేసెను మరియు అతడు మందిరమునకు తుమ్మకర్తో నిలువు పలకలు చేసెను పలక పొడుగు పది మూరలు పలక వెడల్పు మూరెడునర ప్రతి పలకకు ఒకదానికొకటి సమదూరము గల కుసులు రెండు ఉండెను అట్లు మందిరము యొక్క పలకలన్నిటికీ చేసెను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరువది పలకలుండునట్లు మందిరమునకు పలకలు చేసెను ఒక్కొక్క పలక క్రింద దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ ఇరువది పలకల క్రింద నలుబది వెండి దిమ్మలను చేసెను మందిరము యొక్క రెండవ ప్రక్కకు అనగా ఉత్తర దిక్కున ఇరువది పలకలను వాటి నలుబది వెండి దిమ్మలను అనగా ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలను ఒక పలక క్రింద రెండు దిమ్మలను చేసెను పడమటి దిక్కున మందిరము యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేసెను వెనుక ప్రక్కను మందిరము యొక్క మూలలకు రెండు పలకలను చేసెను అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒక దానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి అట్లు రెండు మూలలలో ఆ రెండు పలకలు చేసెను ఎనిమిది పలకలుండెను వాటి వెండి దిమ్మలు పదునారు దిమ్మలు ప్రతి పలక క్రింద రెండు దిమ్మలుండెను మరియు అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలను చేసెను మందిరము యొక్క ఒక ప్రక్క పలకకు ఐదు అడ్డకర్రలను మందిరము యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను పడమటి వైపున మందిరము యొక్క వెనుక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను చేసెను పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్రను ఈ కొన నుండి ఆ కొనవరకు చేరియుండా చేసెను ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డకర్రులుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించెను మరియు అతడు నీల ధూమల రక్తవర్ణములు గల అడ్డతెరను పేనిన సన్ననారతో చేసెను చిత్రకారుని పని అయిన కెరూబులు గల దానిగా దాని చేసెను దాని కొరకు తుమ్మకరుతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించెను వాటి వంకులు బంగారువి వాటి కొరకు నాలుగు వెండి దిమ్మలను పోత మరియు అతడు గుడాలకు ద్వారము కొరకు నీల ధూమల రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో బుటా పని అయిన అడ్డతెరను చేసెను దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను చేసి వాటి బోదలకును వాటి పెండే బద్దలకును బంగారు రేకులను పొదిగించెను వాటి ఐదు దిమ్మలు ఇత్తడివి